జనరల్గా మనకి ఫీవర్ వస్తే దగ్గరలో ఉన్న మెడికల్ షాప్కి వెళ్ళి పారాసెటమాల్ కానీ డోలో కానీ తెచ్చుకొని వేసుకుంటూ ఉంటాం. కానీ ప్రెగ్నెన్సీలో వాళ్ళు కూడా అలానే చేస్తూ ఉంటారు. కానీ అస్సలు అలా అయితే చేయకూడదు. ప్రెగ్నెన్సీ సమయంలో డాక్టర్ అనేది మనకి చెక్ చేసి మనకి ఫీవర్ ఎంత ఉంది, మన కండిషన్ ఎలా ఉంది, బేబీ ఎలా ఉంది, అవన్నీ చూసి వాళ్ళు మన బాడీకి తగ్గ డోస్ అనేది ఇస్తారనమాట. సో ప్రెగ్నెన్సీలో ఎవరైనా కూడా ఫీవర్ కానీ ఏ ఇతర ప్రాబ్లమ్స్, పెయిన్ కిల్లర్స్ కూడా వేసుకుంటూ ఉంటారు. సో ఏవి కూడా డాక్టర్ అనేది మనకి రాసిస్తే వాళ్ళు ఇచ్చిన ట్యాబ్లెట్స్ మాత్రమే యూజ్ చేయాలి. మన ఓన్గా మెడికల్ షాప్కి వెళ్ళి ఎటువంటి ట్యాబ్లెట్స్ తెచ్చుకొని యూజ్ అయితే చేయకూడదు. కొంతమంది అలా ఉంటే ఇంకొంతమంది ప్రెగ్నెన్సీ టైంలో వేరే ట్యాబ్లెట్స్ వేసుకోకూడదేమో అని చెప్పేసి ఫీవర్ ఉన్నా కూడా ట్యాబ్లెట్స్ అయితే వేసుకోకుండా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. సో అలా కూడా ఉండకూడదు. సో ఫీవర్ అనేది వస్తే ట్యాబ్లెట్ వేసుకోవాలి, కానీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మనకి తగ్గ డోస్ అనేది డాక్టర్ ఇస్తే అది వేసుకోవాలి. వేసుకోకుండా ఉన్నా కూడా లోపల బేబీకి డేంజరే అనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలిసిన ప్రెగ్నెంట్ లేడీస్కి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you for watching.